Lokesh గెలుపు ఖాయం అనుకుంటున్న టైంలో మంగళగిరి నుంచి ఒక పిడుగు లాంటి వార్త నారా లోకేష్కి అందింది. అదేంటి అంటే మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలో చేరిపోయారు. ఓకే, గంజి చిరంజీవే కంటిన్యూ అవుతారా అభ్యర్థిగా, లేదంటే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సీట్ ఇస్తారా? ఇక్కడ ఒక పాయింట్ ఏంటి అంటే గంజి చిరంజీవిని కంటిన్యూ చేసినా ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఆళ్ల రామకృష్ణారెడ్డికి సీట్ ఇచ్చినా గంజి చిరంజీవి ఫుల్ సపోర్ట్ చేస్తారు. అంటే ఖచ్చితంగా ఇప్పుడు లోకేష్కి థ్రెట్ మొదలైంది. మంగళగిరిలో మళ్ళీ కూడా గెలుపు ఖాయమా అంటే ఖచ్చితంగా అనుమానమే. రేపొద్దున ఆ మంగళగిరి ప్రజలు, ఆ నియోజకవర్గ ప్రజలు ఎలా ఎటువంటి తీర్పిస్తారు అనేది ధైర్యంగా తడిగుడ్డేసుకుని కూర్చునే పరిస్థితి అయితే లేదు. ఏదైనా జరగచ్చు అనే టెన్షన్ మొదలైంది. దీనికి కారణం మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి వెనక్కి రావడం, వైసీపీ గూటికి రావడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పార్టీలో చేరడం. అదే అయితే ఇదంతా వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు నడిపిన వ్యూహమే అంటున్నారు, ఇదంతా ఆయన స్ట్రాటజీనే అంటున్నారు. నారా లోకేష్ని ఎట్టి పరిస్థితుల్లో గెలవకుండా ఉండడానికి, ఈసారి కూడా ఓడించడానికే సాయశక్తిలో కృషి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే ఒక బలమైన హామీతో మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డిని వెనక్కి తీసుకొచ్చారు అనేది ఒక రకంగా వైసీపీ రాజనీతి ఏంటి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మళ్ళీ తిరిగి చేర్చుకోవడం అనేది, ఎందుకంటే సాధారణంగా పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తెచ్చుకోరు, మళ్ళీ తెచ్చుకోరు, చేర్చుకోరు. కానీ అంత తొందరగా ఆయన దగ్గరికి రానివ్వరు కూడా. కానీ కేవలం మంగళగిరిని దృష్టిలో ఉంచుకొని, నారా లోకేష్ను ఓడించాలని దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఆర్కేని మళ్ళీ తిరిగి రానిచ్చారు. ఎందుకంటే ఆయనకున్న ఓటు బ్యాంకు, ఆయనకున్న సపోర్టు ఆయన బయటకు వెళ్ళిన తర్వాత తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారికి. అది కనుక తన వైపే ఉండాలి, వైసీపీ వైపే ఉండాలి అంటే ఖచ్చితంగా ఆర్కేని మళ్ళీ తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు అందుకే ఆ దిశగానే అడుగులు వేశారు. ఏది ఏమైనా ఇది ఊహించని షాకు నారా లోకేష్కి. అంతేకాకుండా ఒక అతిపెద్ద థ్రెట్ అనేది కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.